అందరికీ యేసుక్రీస్తు నామములో వందన మరణాతలు తెలియపరుచుకుంటానండి. మరి ప్రకటన గ్రంథం యొక్క వివరణ మనం ప్రతిరోజు వింటున్నాము. అలాగే గతించిన దినాల్లో ఒక 8 ఆడియోలు ద్వారా మీకు తెలియపరిచి ఉన్నాను. అలాగే మొదటి అధ్యాయము సారాంశము, రెండవ 3 అధ్యాయాలను కలిపి ఒక ఆడియోలో రెండు అధ్యాయముల యొక్క సారాంశమును సంక్షిప్తంగా మీకు తెలియపరిచి ఉన్నాను. అలాగే ఈరోజు 4వ అధ్యాయం తెలియపరిచే ముందు ఒక మాట తెలియపరుస్తున్నాను. అదేమిటంటే 2, 3 అధ్యాయంలో రెండు మాటలే తెలియపరిచి ఉన్నాను. అయితే ఆ 2, 3 అధ్యాయాల్లో యొక్క భావాన్ని 7 సంఘాల గురించి దాదాపుగా 102 పేజీలు మనం తర్వాత తెలుసుకుంటున్నాం. సంక్షిప్త సారాంశంను 22 అధ్యాయాలు తెలుసుకున్న తర్వాత అయితే ఈరోజు 4వ అధ్యాయంలో కొన్ని విషయాలు, చాలా విషయాలు ఉన్నాయి. జాగ్రత్తగా విని తెలుసుకోవాలని తెలియపరచుకుంటున్నాను. మరి ఇవన్నీ కూడా యోహాను భక్తులు చూడడానికి, మనకు తెలియబడడానికి, ఈ ప్రకటన గ్రంథం మొత్తం రాయడానికి కారణము ఏమిటన్న విషయాన్ని మనం చూస్తే యోహాను భక్తులు ఆత్మవశులై ఉన్నారు గనక మనము కూడా ఆత్మవశమై ఉండాలని తెలియపరచుకుంటున్నాను. అలాగే ఉన్నప్పుడు చూడండి, ఒకటిగా మనం చూస్తే ప్రభువు యొక్క మహిమ ప్రత్యక్షను చూసినాడు యోహాను భక్తులు. అలాగే 2, 3 అధ్యాయంలో 7 సంఘముల యొక్క పరిపూర్ణ వధువు రూపమును కూడా చూసినాడు. అలాగే 4వ అధ్యాయమునందు పైకి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచినను స్వరము విన్నాడు. అంతేకాకుండా వెంటనే యోహాను తన ఆత్మను పరిశుద్ధాత్మ వశము చేసి తన శరీరమును పత్మాసు ద్వీపమునందుంచి పరమునకు ఎక్కిపోయి ప్రభు కనపరిచినవన్నీ చూసినాడు.
ఇదే ఆత్మ సంచార స్థితి. ప్రకటన గ్రంథము 3-4 అధ్యాయములకు మధ్య రేప్చర్ ఇమిడి ఉన్నది. ఇది బహుమరుగుగా 2వ అధ్యాయంలో ఉన్నట్లు కూడా మనం గమనించవచ్చు. 2-3 అధ్యాయాలలో ప్రభు భూమి మీద సంఘముల మధ్య తిరుగుతున్నట్లుగా మనకున్నది. ప్రకటన గ్రంథం 1:13 వచనం నుంచి, అలాగే 4వ అధ్యాయంలో యేసు ప్రభు సంఘములతో పాటు పైకి వెళ్ళిపోయిన గనక అక్కడ ఇంద్రధనుసు వలె యోహానుకు కనపడినట్లు పరలోక సింహాసనం దగ్గర మనం చూడగలము. తండ్రి మహిమ సింహాసనమును ఆవరించి ఉన్న ధనుసు ప్రభువునకు గుర్తని కూడా మనము ప్రకటన గ్రంథము 4:3 చూడగలము. ఆ సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వలిచున్నవి, అవి దేవుని 7 ఆత్మలని మనం గమనించాలి. ఆ సింహాసనం ఎదుట గాజు సముద్రం ఉండెను. తర్వాత 24 పెద్దలు ఉన్నారు. ప్రకటన 4:10. వీరు పాత నిబంధన భక్తులు 12 మంది, క్రొత్త నిబంధన భక్తులు 12 మంది, మొత్తం 24. వీరు 7 సంఘముల నుండి వెళ్ళిన వారు. అక్కడ వారికి 24 పెద్దలు అను కొత్త పేరు కూడా ఉంది. పాత నిబంధన భక్తుల్లో ఒక పెద్ద యూదా. ఈ యూదా వరుసలో తయారైన వారు కోట్ల కొలదిగా ఉంటారు. అట్లే కొత్త నిబంధన భక్తుల్లో పేతురు ఒక పెద్ద. ఈ పేతురు వరుసలో తయారైన వారు కోట్ల కొలదిగా పరమందు ఉందురు. ఈ 24 కలిసి ఒక సంఘమే. ఆది కాలము మొదలు రేప్చర్ వరకు ఉంటారు. అంతేకాకుండా 2 భాగాలు అనగా పాత నిబంధన వారు, కొత్త నిబంధన వారు ప్రకటన 1:20 చూడగలము. 7 దీపస్తంభములు అనగా 7 సంఘములు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరును వెలుగై ఉన్నారని ప్రభు చెప్పి ఉన్నారు. ప్రభు లోకమునకు వెలుగై ఉన్నట్లు ప్రభు యొక్క సంఘము కూడా లోకమునకు వెలుగై ఉన్నది. అందుకే సంఘమునకు దీపస్తంభమని పేరు కలిగినది. 24 పెద్దలను, 4 జీవులను సృష్టికర్త అయిన దేవుని కీర్తించిన స్తుతి ఈ అధ్యాయంలో చూడగలము. మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఇలాంటి స్థితి కలిగి ఉండాలని, ఇలాంటి స్థితి కలిగి ఉండాలంటే మనము ఆత్మ విషయమై ఉండాలని కూడా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇటు భాగ్యము ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయను.